హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా డేస్ అవుతుంది నేను లాంగ్ వీడియోస్ చాలా తక్కువగా చేస్తున్నాను. ఈవెన్ షార్ట్స్ కూడా చాలా తక్కువగా పోస్ట్ చేస్తున్నాను. సో బట్ స్టిల్ ఇంకా చాలా సపోర్ట్ చేస్తున్నారు నాకు. సో మీకైతే ఈ వీడియోలో హైదరాబాదీ మటన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు నా ఛానల్లో చూసినట్లయితే చాలా వరకు నేను చికెన్ బిర్యానీ డిఫరెంట్ టైప్స్ చేశాను. అండ్ అలాగే ఫిష్ బిర్యానీ కూడా చేశాను, మీరు చూసుంటారు. చికెన్ కర్రీ, మటన్ కర్రీస్ చేశాను. బట్ మటన్ దమ్ బిర్యానీ అనేది నేను మన ఛానల్లో ఫస్ట్ టైం పోస్ట్ చేస్తున్నానండి. సో నాకైతే ఆ బిర్యానీస్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మీ దగ్గర నుంచి. సో ఒకవేళ మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఫస్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ అలాగే share it to your friends అండి. సో నేను ఇప్పుడు చూపించే మటన్ దమ్ బిర్యానీ అయితే పిల్లలతో సహా పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ చాలా పెద్ద ప్రాసెస్ కూడా చూపించట్లేదండి. కరెక్ట్గా మంచిగా ఉడికిపోయి కొంచెం తక్కువ టైంలోనే మనం ప్రిపేర్ చేసుకునేలాగా నేను చూపిస్తున్నాను అనమాట. మీరు ఇక్కడ బిర్యానీ చూసినట్లయితే పీసెస్ కూడా చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. చాలామందికి మటన్ అనగానే అరే బిర్యానీ సరిగ్గా ఉడుకుతుందో లేదో అనుకుంటారు. ఫస్ట్ అయితే మనం అన్ని అన్ని రకాల మసాలా దినుసులు ఉంటాయి కదండి. ఒక నాలుగు యాలకులు, లవంగాలు అండ్ అలాగే రెండు చెక్క అండ్ అలాగే మొత్తం అన్ని రకాల మసాలా దినుసులు. అంటే నేను డైరెక్ట్గా వేయడం నాకు ఇష్టం ఉండదు బిర్యానీలో, ఇలా పేస్ట్ చేసి పెడతాను, కొంచెం పౌడర్ లాగా చేస్తే బాగుంటుంది. అండ్ అలాగే ఒక మూడు బగారా ఆకు కూడా వేసేసి అండ్ కొంచెం కొన్ని మిరియాలు కూడా వేసేసి, ఎందుకంటే మనకి మటన్లో మిరియాలు వేస్తే బాగుంటుంది. అండ్ అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక ఒక స్పూన్ జీలకర్ర వేసేసి, సో ఇప్పుడు ఈ మసాలా పౌడర్ అంతా మటన్లో కడిగి పెట్టుకున్న మటన్లో అయితే వేసేసుకోండి. సో దీంట్లోకి మనం ఆ మసాలా పొడితో పాటుగా హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు అండ్ అలాగే one and half tablespoon దాకా సాల్ట్ వేస్తున్నానండి. అండ్ టూ టేబుల్ స్పూన్ కారం అండ్ అలాగే గరం మసాలా ఒక టూ టేబుల్ స్పూన్ అండ్ ఒక ఒక స్పూన్ దాకా బిర్యానీ మసాలా కూడా వేసేసి దాంట్లో ఒక రెండు పచ్చిమిర్చి అండ్ అలాగే one and half tablespoon దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ మనం ఇలా వేయించి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదండి, ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా వేసేసి ఒక్క ప్యాకెట్ పడుతుందండి. ఇది వచ్చేసి ముప్పావు కేజీ మటన్ అనమాట. సో ఒక నేను కంప్లీట్ ఒక కర్డ్ ప్యాకెట్ మీకు చూపిస్తున్నాను. కర్డ్ ప్యాకెట్ మొత్తం వేసేసుకోవాలి మనం. సో ఇంట్లో ఒకవేళ ఇంట్లో ఉన్న పెరుగు వేసుకోవాలి అంటే ఒక పెద్ద స్పూను ఒక త్రీ స్పూన్ దాకా వేసుకోవాల్సి వస్తుంది. సో because మనకి దమ్ బిర్యానీకి ఆబ్వియస్లీ పెరుగు అనేది కంపల్సరీ కాబట్టి. సో అవన్నీ కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పుదీనా అండ్ అలాగే కొత్తిమీర కూడా వేసేసి లాస్ట్లో ఈ విధంగా ఆయిల్ కూడా, సో ఆయిల్ క్వాంటిటీ వచ్చేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. కొంచెం పెద్ద టేబుల్ స్పూన్ వేసేసుకొని దాంట్లోకి ఒక హాఫ్ లెమన్ ఈ విధంగా పిండుకోండి. సో ఈ మటన్ దమ్ బిర్యానీ అయితే చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి. కరెక్ట్గా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ దీంట్లోకి వన్ టమాటో తీసుకొని, సో ఆ టమాటోని కొంచెం మీరు ఈ విధంగా గుజ్జు గుజ్జులాగా అయ్యేలాగా చేసుకొని, మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ మనం కొంచెం గుజ్జులాగా అయిన తర్వాత చేసేసుకొని, సో దీన్ని మనం ఒక త్రీ విజిల్స్ కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ మటన్ మ్యారినేషన్ ఫస్ట్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ చేసుకొని దీన్ని ఉడికించండి. ఈ మటన్ని సపరేట్గా ఉడికించి, సో బిర్యానీ బౌల్లో మనం ఆ మటన్ అనేది వేసేసుకొని దాంట్లోనే కొంచెం వాటర్ వేసేసుకొని పక్కన ఈ విధంగా రైస్కి, సో రైస్ బిర్యానీ రైస్ కోసం అని చెప్పేసి అన్ని మసాలా దినుసులు, పుదీనా అండ్ అలాగే ఒక పచ్చిమిర్చి కూడా వేసేసుకొని దీంట్లోకి కొంచెం నిమ్మరసం కూడా పిండుకోండి ఈ విధంగా. సో ఈ నిమ్మకు నిమ్మరసం పిండుకున్నాక ఆ నిమ్మబద్ద కూడా దాంట్లోనే వేయండి, టేస్ట్ బాగుంటుంది. అండ్ అలాగే one and half tablespoon దాకా సాల్ట్ కూడా వేసేసి మనం ఒక అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంటుంది కదండి, అది కూడా ఇందులోనే వేసేయండి ఈ విధంగా. కొంచెం రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఫస్ట్ లేయర్ అనేది వేసుకోండి ఈ విధంగా. మనం మటన్ ఏదైతే బిర్యానీ బౌల్లోకి తీసుకున్నామో సో దాంట్లోకి ఈ విధంగా ఒక సెవెంటీ పర్సెంట్ దాకా ఉడికిన రైస్ ఉంటుంది కదా అండి, అది వేసేసి దానిపైనుంచి కొంచెం ఆనియన్స్ అండ్ అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసేసి మళ్ళీ మనం నెక్స్ట్ నెక్స్ట్ లేయర్ వచ్చేసి ఏదైతే మనం ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఉడికిన ఉంటుంది కదండి, ఆ కంప్లీట్ లాస్ట్ లేయర్ రైస్ అనేది వేసేసుకొని కొంచెం పైనుంచి గరం మసాలా అండ్ అలాగే కలర్ అండ్ పుదీనా కొత్తిమీర కూడా ఈ విధంగా వేసేసుకోండి. సో ఇప్పుడు మనము కరెక్ట్గా దమ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ పైనుంచి మర్చిపోయాను, నెయ్యి కూడా ఈ విధంగా వేసేసుకోండి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి పడుతుంది. సో నెయ్యి కూడా వేసేసుకొని మూత కరెక్ట్గా పెట్టేసుకొని పైనుంచి ఏదైనా బరువు పెట్టుకోండి. సో మనకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే మటన్ ఆల్రెడీ ముందు ఉడికిపోయింది కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది. సిమ్లో పెట్టుకోండి. మనకి హై హైదరాబాదీ మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. సో మీకు రెసిపీకి సంబంధించి ఒకవేళ మీకు ఈ వీడియోలో సరిగ్గా అర్థం కాకపోయినా లేకపోతే ఏదైనా డౌట్స్ ఉన్నా ప్లీజ్ కామెంట్ చేయండి. సో చూడండి మనకి దమ్ అనేది ఎలా అయిందో. సో ఆ మటన్ పీసెస్ కూడా చాలా బాగా ఉడికిపోతాయండి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే. ఎందుకంటే ముందు ఆల్రెడీ మనం మటన్ని బాయిల్ చేసుకుంటాం కదా మ్యారినేషన్ చేసుకున్న తర్వాత. సో అందుకని మసాలా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సో ఈ మటన్ దమ్ బిర్యానీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో నేను క్వాంటిటీ అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కామెంట్ చేయండి రెసిపీకి సంబంధించిన ఎలాంటి డౌట్స్ అయినా. అండ్ మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసుకొని ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి తప్పకుండా. And thank you so much అండి నా ఛానల్ ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో. సో మీ అందరికీ పేరు పేరున చాలా thank you అండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు తప్పకుండా వస్తాము. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి మీరు ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకుంటే. సో మీకు డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ఇంకేం పెట్టినా కూడా నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ఇంకేమైనా నాన్ వెజ్లో వెరైటీ రెసిపీ కావాలన్నా కూడా మీరు కామెంట్ చేయండి. Thank you.